అవని ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటే నేను డ్రాప్ చేస్తాను అవని అని శ్రీకర్ అడుగుతుంటాడు. మన ఇద్దరం మళ్ళీ కలిసి తిరగటం మీ ఇంట్లో వాళ్ళు చూస్తే నేను మీ భార్యగా సెటిల్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నా అంటారు. అలాంటి మాటలు అనిపించుకోవడం అవసరమా ఏంటి? అందుకే నేను బయలుదేరుతాను అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. అవని ఆగు అవని అని శ్రీకర్ పిలుస్తుంటాడు. శ్రీకర్ పిలుస్తున్నా కూడా అవని వినిపించుకోకుండా ఆఫీస్ నుంచి బయటకు వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నర్స్ మీరా అవని ఆఫీస్ దగ్గరకు వచ్చి ఆటో దిగుతూ ఉంటుంది. అవని పనిచేస్తున్న ఆఫీస్ ఇదే అని స్టాఫ్ అందరినీ చూసి నర్స్ మీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్ కూడా ఆఫీసులో నుంచి బయటకు వస్తూ ఉంటారు. ఇక శ్రీకర్ అవని ఆగు అవని అని చెప్పి ఆఫీస్ బయటకు వచ్చాక కూడా పిలుస్తూ ఉంటే అవని శ్రీకర్తో మాట్లాడడం కోసం అక్కడే ఆగుతుంది. అప్పుడే నర్స్ మీరా అవనిని చూస్తుంది. అవని అనుకుంటా అని చెప్పి అవని దగ్గరకు చాలా సంతోషంగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.